అందరికీ నమస్కారం. నా పేరు గీతారెడ్డి నందికొండ, రెడ్డి జాగృతి స్టేట్ మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు ఇందిరా పార్క్లో రెడ్ల నిరసన దీక్ష నిర్వహించుకోవడం జరిగింది. ఎందుకు అంటే అగ్రవర్ణాలలో కూడా పేదలు ఉన్నారు. వారికి పాపం రిజర్వేషన్ల ద్వారా వాళ్ళు ఎంత కష్టపడి చదివినా కూడా ఈరోజు అవకాశాలు కోల్పోతున్నారు. వయోపరిమితి అంటే ఏజ్ లిమిట్ వల్ల ఒకసారి రెండు సార్లు రాస్తే ఎవరికి కూడా రావు, అవి పోటీ పరీక్షలు కాబట్టి ఏజ్ లిమిట్ లేకపోవడం వల్ల ఎంత కష్టపడి చదివినా అవకాశం లేక నిరాశ చెందుతున్న విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. అలాగే ఉపాధ్యాయ పరీక్షల్లో రాసిన వారికి తొంభై మార్కులు, అదే వేరే కులాల వారికి అయితే ఫిఫ్టీ మార్క్సే ఉన్నాయి. తొంభై నుంచి డెబ్బై ఐదు కట్ ఆఫ్ చేస్తే కనీసం వీరికి ప్రైవేట్ కళాశాలలోనైనా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయన్న ఒక భావనతో మేము రెడ్డిలం అనేటోళ్ళము అందరి నలుగురిని కలుపుకపోతాము. నలుగురికి సహాయం చేసే గుణం రెడ్డికి ఉంటుంది, ప్రతి రెడ్డికి కూడా ఉంటుంది. అలా అని వేరే వాళ్ళకి వ్యతిరేకం కాదు. మాకు రావాల్సిన రిజర్వేషన్లు అయితేనేమి, మాకు రావాల్సిన నిధులు అయితేనేమి, వాటి గురించే పోరాటం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వం ముందు వివిధ డిమాండ్లతోని పెట్టడం జరిగింది. దీని ద్వారా ఈరోజు దీక్ష నిర్వహించడం జరిగింది.
అంటే రేవంత్ రెడ్డి గారే మీ రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి మీరందరూ కూడా చేస్తున్నారు కదా, మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, మళ్ళీ రెడ్లు వచ్చి రోడ్లు ఎక్కడమైంది?
రేవంత్ రెడ్డి ఉన్నా, ప్రధానమంత్రి రెడ్డి ఉన్నా, ఎవరున్నా సరే వాళ్ళ చేతుల్లో ఏమీ ఉండదు, ఒక్కరి చేతుల్లో ఏమీ ఉండదు, ముఖ్యమంత్రి చేతుల్లో ఏమీ ఉండదు. కాబట్టి మా దీక్ష ద్వారా మేము వారికి డిమాండ్లను తెలియజేస్తున్నాం. కాబట్టి వారి ముందుకు పొందుపరుస్తున్నాం. వాళ్ళందరూ ఆలోచించి మనకి ఈ డిమాండ్లను వెంటనే అమలు చేస్తే మేము సంతోషిస్తాం. లేదంటే ఈ దీక్ష కాస్త ఉధృతంగా మారి ధర్నాలుగా మారి మా విషయాలు ఏవైతే ఉన్నాయో, మా నిధులు ఏవైతే ఉన్నాయో, విద్యార్థులు అన్యాయం అవుతుంటే మాత్రం చూస్తూ ఊరుకోము. ఇది ఉప్పెనగా ఉధృతంగా మారి ఇంకా జిల్లాల వారీగా ఈరోజు తరలి వచ్చిండ్రు. మండలాల వారీగా ప్రతి ఒక్క రెడ్డి బిడ్డ రోడ్ల మీదకి వచ్చి కొట్లాడి మరి సాధించుకునే వరకు కూడా
ఇన్ని ఇన్ని సంవత్సరాలలో రెడ్లు ఏనాడు రోడ్లు ఎక్కలేదు. మరి ఎందుకు ఈ రోజు కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం కూడా రేవంత్ రెడ్డి ఉన్నాడు, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తే ఉన్నాడు. అయినప్పటికీ ఇన్ని సంవత్సరాలు లేనిది ఇప్పుడు ఎందుకు కొత్తగా రెడ్లు రోడ్డు ఎక్కడమైంది అనేది ఒక
పది సంవత్సర గత పది సంవత్సరాల నుంచి కూడా రెడ్డిలలో ఉన్న పేద రెడ్ల కోసము కొట్లాడంగా కొట్లాడంగా మొన్న ఐదు సంవత్సరాల తర్వాత కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కల్పించారు. దాని ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులు, ఓసీ అంటే రెడ్లొకలే కాదు కదండి, చాలా మంది కులాలన్నీ కలిసి ఓసీ కిందికి వస్తాయి. అగ్ర కులాలలో ఉన్న పేదలందరూ కూడా ఈ ఫలితాలు అనుభవిస్తారు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ద్వారా. అది సాధించింది కదా, ఇప్పుడు కాదు, ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏం కాదు, పదేళ్ళ నుంచి పదిహేను సంవత్సరాల నుంచి కూడా పోట్లాడ జరుగుతుంది. నాయిని నరసింహారెడ్డి గారు ఉన్నప్పుడు కూడా చాలా పెద్ద ఎత్తున ధర్నాలు దీక్షలు నిర్వహించడం జరిగింది. ఇప్పుడు కొత్తగా చేస్తున్న దీక్ష కాదు ఇది, అప్పటి నుంచి చేయడం వల్ల ఈడబ్ల్యూఎస్ ఒకటి సాధించగలిగాము. ఇది ఓన్లీ రెడ్ల నిరసన దీక్ష కాదు, రెడ్లు ముందుకు వచ్చారు తప్ప అగ్రవర్ణాలు అంటే ఓన్లీ రెడ్లే కాదు, చాలా మంది కులాలు ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళు వాళ్ళు దీక్షలు నిర్వహిస్తున్నారు. కాకపోతే రెడ్లు ముందుకు వచ్చారు ఈరోజు.
అట్లా అన్నప్పుడు బీసీ ప్రజలు ఉన్నారు, బీసీ సామాజిక వర్గాలు ఉన్నాయి, మరి రెడ్లందరూ బీసీ సామాజిక వర్గానికి వ్యతిరేకమా?
అదే చెప్తున్నాం కదా, రెడ్లు అనేది అగ్రవర్ణాలు అనేది ఎప్పుడు ఎవరికి వ్యతిరేకం కాదు. మాకు రావాల్సిన నిధుల గురించి కొట్లాడుతున్నాం తప్ప వాళ్ళకి వాళ్ళు చెందని, మేము వాళ్ళతో పాటు నడుస్తాము, కలుస్తాము. వాళ్ళకి రావాల్సిన వాటి గురించి మేము సపోర్ట్ ఉండమంటే కూడా ముందుండి మరీ కొట్లాడతాం. వాళ్ళకి రావాల్సిన వాళ్ళకి రావాలి, మాకు రావాల్సిన మాకు రావాలి, అది మేము కోరుకునేది.
ఇది మరి పరిస్థితి అయితే చూస్తున్నాం కదా. ఇందిరా పార్క్ లో జరుగుతున్నటువంటి ఏదైతే ధర్నా ఉన్నదో రెడ్ల కోసం కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల కోసం మేము పోరాటం చేయడానికి ముందు వస్తాం, ముందు వరుసలో మేము ఉంటాం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. చూద్దాం ఎంతవరకు ఇది నిజమా లేకపోతే ఎంతవరకు వీళ్ళు తీసుకుపోతారు అనేది మనం చూస్తూనే ఉండండి Y R TV.